అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన ఇద్దరు నిరుద్యోగులు అనే కథ విందాం. ఈ కథ సెప్టెంబర్ 1991 చందమామలో ప్రచురింపబడింది. బాగా వృద్ధుడైన తండ్రి రామదాసు పోగానే పరశురాంకు బాధ్యత తెలిసి వచ్చింది. 25 ఏళ్ల వయసు వచ్చినా వాడు ఇంతవరకు ఎలాంటి పనిపాటలు చూసుకోలేదు. పొద్దస్తమానం స్నేహితులతో కబుర్లు, జూదాలతో కాలం గడుపుతూ ఉండేవాడు. తల్లి లేని వాడని రామదాసు కొడుకును ఏమీ అనేవాడు కాదు. ఇప్పుడు వాడికి చేసిన అప్పులు తీర్చవలసిన రావడంతో ఉన్న ఒక్క పూరిల్లు అమ్మేశాడు. వాడి సంగతి బాగా ఎరిగిన వాళ్ళు కావడంతో గ్రామంలో ఎవరూ వాడికి పనివ్వలేదు. తిరిగి తిరిగి బాగా విసిగిపోయిన పరశురాం మరెక్కడైనా బతుకు తెరువు చూసుకుందామని ఒకనాటి సాయంకాలం వేళ గ్రామం వదిలి బయలుదేరాడు. చీకటి పడే సమయానికి వాడొక దట్టమైన అడవిని చేరాడు. ఇంతలో అనుకోకుండా పెనుగాలితో పాటు పెద్ద పెట్టున వర్షం ప్రారంభమైంది. ఆ రాత్రికి ఎక్కడ కాలం గడుపుదామా అని చెట్టు కిందగా నడుస్తున్న పరశురాంకు కొంచెం దూరంలో చిన్న వెలుగు కనిపించింది. వాడు అటుకేసి నడిచాడు. అది ఒక పాడుబడిన దేవీ ఆలయం. లోపల గదిలో ఒక దీపం వెలుగుతున్నది. యువకుడొకడు ఆ గదిని బట్టతో శుభ్రం చేస్తున్నాడు. ఆ యువకుడు పరశురామును చూస్తూనే, బాగా తడిసిపోయినట్టున్నావు, ముందు తల తుడుచుకో అంటూ ఒక పొడి బట్ట వాడికి అందించాడు. పరశురాం తల తుడుచుకొని దుస్తులు మార్చుకున్నాడు. ఆ యువకుడు పరశురాంతో తన పేరు యతీంద్ర అని చెప్పి, నేను ఎక్కడైనా ఉద్యోగం సంపాదించుకునేందుకు ఇల్లు వదిలి బయలుదేరాను, మరి నీ సంగతేమిటి అని అడిగాడు. పరశురాం దాచకుండా తనను గురించి అంతా యతీంద్రకు చెప్పాడు. అంతా విన్న యతీంద్ర చిన్నగా నవ్వి, చూశావా, మనిద్దరం ఒకే పడవ ప్రయాణికులం అన్నమాట అన్నాడు. తర్వాత అతను వెంట తెచ్చుకున్న రొట్టెల మూట విప్పాడు. ఇద్దరూ రొట్టెలు తిని ఆకలి తీర్చుకున్నారు. గదిలో శుభ్రం చేసిన చోట ఇద్దరూ పడుకున్నాక పరశురాం, ఈనాటి వరకు ఉద్యోగ ప్రయత్నం చేయకపోయినా దానికోసం ప్రయత్నించే వాళ్ల పాట్లు విన్నాను. అంతో ఇంతో లంచం ఇవ్వగల శక్తి, పలుకుబడి గల వాళ్ల సాయం లాంటివి లేకపోతే ఉద్యోగాలు దొరకడం చాలా కష్టం అన్నాడు. ఆ మాట నిజమే, కానీ ఎవరైనా ఉద్యోగం ఇస్తే మన సామర్థ్యం, నిజాయితీ నిరూపించుకోగలం అన్నాడు యతీంద్ర. మీకు ఆ అవకాశం నేను కల్పిస్తాను అంటూ ఆ గదిలో ఒక దేవతా స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమెను ఆలయ దేవతగా భావించి పరశురాం, యతీంద్రుడు సాష్టాంగపడి, ఈ నిరుద్యోగుల మీద నీకైనా దయగలిగినందుకు ధన్యులం తల్లి, ఇంతకు నువ్వు మాకు ఎలా సాయపడాలనుకుంటున్నావు అని అడిగారు. అందుకు దేవత, నేను మీకు 3 మహిమగల వస్తువులిస్తాను. వాటి ద్వారా మీరు సాధించినదేమిటో మూడో రోజు రాత్రి ఇక్కడికి వచ్చి నాకు చెప్పాలి అన్నది. తప్పకుండా చెబుతాను తల్లి అన్నారు ఇద్దరూ పరమానందంతో. అప్పుడు దేవత ఇద్దరికీ చెరొక మట్టి ముంతను ఇచ్చి, ముంతను నేల మీద విసిరి బద్దలు కొట్టి, మీరు ఎవరిని తలుచుకుంటే వాళ్ళు మీ ముందర ఉంటారు అన్నది.
తలచుకున్న మనిషి మా ముందు నిలబడతాడే అనుకుందాం. అందువల్ల ప్రయోజనమేమిటి తల్లి అని అడిగాడు యతీంద్ర. దేవత ఇద్దరికీ చెరొక మిరియపు గింజ ఇచ్చి, ఈ గింజను నోట్లో వేసుకుని మీరు ఆ మనిషిని ఏమి కోరుకుంటే అది కాదనకుండా ఇచ్చేస్తాడు అన్నది. మరి మూడో వస్తువు ఏమిటి తల్లి అని అడిగారు పరశురాం. దేవత ఇద్దరికీ చెరొక రాగి ఉంగరం ఇచ్చి, ఇది మీ వేలికి ఉన్నంతకాలం పై రెండు వస్తువుల ద్వారా మీరు పొందగలిగింది మిమ్మల్నే అంటిపెట్టుకుని ఉంటుంది అని చెప్పి అదృశ్యం అయింది. తెల్లవారు వస్తుండగా వర్షం పూర్తిగా తగ్గిపోయింది. యతీంద్ర పరశురాంను, నేను తూర్పు దిక్కుగా వెళుతున్నాను, నువ్వు నాతో వస్తావా అని అడిగాడు. ఊహు, నేను పడమటి దిక్కుగా వెళతాను. మళ్ళీ మూడో రోజు రాత్రి ఈ ఆలయంలోనే కలుసుకుందాం అని పడమటి దిక్కుగా బయలుదేరాడు పరశురాం. వాడు ఆ రోజంతా నడిచి చీకటి పడ్డాక ఒక నగరం చేరాడు. దేవత ఇచ్చిన మహిమగల మూడు వస్తువులను ఎలా ఉపయోగించుకోవాలో ముందరే నిర్ణయించుకున్న పరశురాం ఒక పెద్ద మేడ ముందు నిలబడి మట్టి ముంతను బద్దలు కొట్టి ఆ ఇంటి పెద్ద తన ముందుకు రావాలని కోరుకున్నాడు. కొద్దిసేపట్లో ఒక నడివయసు స్త్రీ తలుపులు తీసుకుని బయటకు వచ్చింది. ఆమె ఒంటి మీద విలువైన ఆభరణాలు చాలా ఉన్నాయి. పరశురాం మిరియపు గింజ నోట్లో వేసుకుని, మీ దగ్గర ఉన్న బంగారాన్ని మరో మాట మాట్లాడకుండా నాకిచ్చేయండి అన్నాడు. స్త్రీ నిద్రమత్తులో ఉన్నదానిలా ఊగిపోతూ తల తిప్పి బంగారం బంగారం అంటూ పెద్దగా కేక పెట్టింది. ఆ మరుక్షణం లోపల నుంచి బంగారం అన్న పేరుగల సింహంలాంటి కుక్క భీకరంగా మొరుగుతూ వచ్చి పరశురాం కాలి పిక్క పట్టుకున్నది. పరశురాం హడలిపోయాడు. కాలు ఎంత విదిలించినా కుక్క తన పట్టు విడవలేదు. వాడి కాలు రక్తంతో తడిసిపోయింది. యజమానురాలు పిలిచినా కుక్క ఆమె దగ్గరకు పోలేదు. పరశురాంకు ఏదో గుర్తుకు వచ్చినట్లయి వేలికి ఉన్న ఉంగరాన్ని తీసి దూరంగా గిరవాటు వేశాడు. వెంటనే కుక్క వాణ్ణి వదిలి లోపలికి పోయింది. ఇంటి యజమానురాలు కూడా లోపలికి పోయి తలుపులు మూసింది. పరశురాం 2 రోజులు ఆ నగరంలోనే ఉండి కుక్కకాటుకు పసరు వైద్యం చేయించుకుని మూడో నాటి రాత్రికి పడుతూ లేస్తూ అడవిలోని దేవీ ఆలయం చేరాడు. దేవత వాణ్ణి చూస్తూనే, ఏమిటి విచిత్రావతారం అని అడిగింది. పరశురాం ఏమీ దాచకుండా జరిగినదంతా ఆమెకు చెప్పాడు. ఇంతలో విలువైన దుస్తులు ధరించి ఉత్సాహంగా యతీంద్ర అక్కడికి వచ్చాడు. దేవత అతడి అనుభవం చెప్పమన్నది. యతీంద్ర దేవత అనుగ్రహించిన అద్భుత వస్తువులను తనెలా ఉపయోగించుకున్నది చెప్పాడు. యతీంద్ర అంతకు ముందే నిర్ణయించుకున్న విధంగా తిన్నగా రాజధాని నగరం వెళ్ళాడు. ఆ సాయంత్రం అతను రాజుగారి ఉద్యానవనం బయట ముంత బద్దలు కొట్టి రాజుగారి రాకను కోరుకున్నాడు. కాసేపట్లోనే ఉద్యానవనంలో నుంచి రాజుగారు బయటకు వచ్చారు. యతీంద్ర మిరియపు గింజను నోట్లో వేసుకుని, మహారాజా, మీ కొలువులో నాకు తగిన ఉద్యోగం ఇప్పించండి అని అడిగాడు.
రాజు చిరునవ్వు నవ్వి మహారాజుగా చేరు అన్నాడు. ఆ విధంగా యతీంద్రకు ఉద్యోగం దొరికింది. కొలువులో కొంత డబ్బు ముందే తీసుకుని ఉండేందుకు ఇల్లు, మంచి దుస్తులు ఏర్పాటు చేసుకుని దేవీ ఆలయానికి తిరిగి వచ్చాడు. అతడు రాగి ఉంగరాన్ని తిరిగి దేవతకు కృతజ్ఞత ఇచ్చేస్తూ, తల్లి, నా స్వశక్తి మీద నాకు నమ్మకం ఉంది. లోగడ ఉద్యోగం సంపాదించుకోవటం సాధ్యపడకపోయినా ఇప్పుడు సంపాదించుకున్న ఉద్యోగాన్ని నిలబెట్టుకోగలనన్న ఆత్మవిశ్వాసం కూడా నాకున్నది అన్నాడు ఎంతో వినయంగా. ఇద్దరికీ ఒకే రకమైన వస్తువులిచ్చినా దురాశ కారణంగా పరశురాం వాటి వల్ల ప్రయోజనం పొందలేకపోయాడు. నేను ఇచ్చిన మిరియపు గింజ ప్రభావం వల్ల యతీంద్ర అడిగి ఉంటే రాజు అతడికి అర్ధరాజ్యం కూడా ఇచ్చి ఉండేవాడు అని దేవత మాయమయ్యింది. మర్నాడు తెల్లవారుతూనే నగరానికి బయలుదేరిన యతీంద్ర పరశురాంతో, నువ్వు నా వెంట వస్తావా? నీకేదైనా ఉద్యోగం దొరికేదాకా నా ఇంట్లోనే ఉండవచ్చు అన్నాడు. తప్పకుండా వస్తాను. నీతో ఉంటూ నేను సంపాదించుకోవలసిన లోకజ్ఞానం ఎంతో ఉన్నది అని పరశురాం యతీంద్ర వెంట నగరానికి బయలుదేరాడు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.